హాయ్ అండి, welcome back to our channel Latha Gopi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను రాజుగారి కోడి పులావ్ అయితే చేస్తున్నాను. ఇది సెకండ్ టైం అనమాట నేను చేయడము. ఇంతకుముందు కూడా చేశాను ఒకసారి. ముందుగా అయితే ఆనియన్స్, జీడిపప్పు, అలాగే వెల్లుల్లి, అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చిట్టు ముత్యాల రైస్ ఉంటుంది కదా, అదే రైస్ అయితే తీసుకోవాలి. దీనికి మెయిన్గా కావాల్సింది చిట్టు ముత్యాల రైసే ఉండాలన్నమాట. రాజుగారి కోడి పులావ్కి ఈ రైస్ అయితేనే పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ మోరుకు వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను కేజీ ప్యాకెట్. చూడండి, రైస్ అయితే ఇలా ఉంటుంది. చాలా చిన్న బియ్యం ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రైస్తోనే చేయాలి, మామూలు రైస్తో చేయకూడదు. చేసినా అంత టేస్ట్ రాదనమాట. ఈ రైస్ అయితే చాలా టేస్ట్ వస్తుంది. నాకైతే ఆ గ్లాస్తోనే 3 గ్లాస్ అయితే అయ్యాయి రైసు. ఇంకైతే నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ అయితే 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు ఇవన్నీ కట్ చేసుకుందాము, ఆనియన్స్ అవి. ఈ లోపు రైస్ నానుతాయి. ఇక్కడైతే నేను ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పక్కనే కింద బ్రూనో అయితే పడుకుంది, కాలు దగ్గర ఉంది కిచెన్లోనే. అది అడుగుతున్నాను అనమాట, బ్రూనో చికెన్ తింటావమ్మా అనేసి. అది అలా చూస్తుంది. ఇంకా నేను కిచెన్లోకి రాగానే వచ్చేస్తుంది అనమాట వెనకాల. ఇంకా నా వంటంతా అయ్యే వరకు కిచెన్లోనే ఉంటుంది. డైలీ అంతే, ప్రతి అసలు ఏ వంట చేసినా కూడా కిచెన్లోనే ఉంటుంది. ఇంకా వెళ్దు, మళ్ళీ నేను వెళ్ళినప్పుడే వెళ్తుంది. చూడండి చూపిస్తాను దాన్ని అయితే. ఇక్కడ కింద అయితే పడుకుంది. ఇంకా ఆనియన్స్ ఏంటంటే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలు కట్ చేయకూడదు, పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. చేసుకుంటే అది పులావ్ తిన్నప్పుడు ఏంటంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ పెద్దవైతే 2 తీసుకోండి సరిపోతుంది, చిన్నవైతే ఒక 4 తీసుకోవాలి. తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకొని నిలువుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే అలా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పులావ్లోకి ఇవన్నీ ఏంటంటే ఇలా పెద్ద ముక్కలుగా వేస్తే టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే చూడండి, ఇదిగోండి మా బ్రూనో అయితే ఉంది. ఇదిగోండి మా బ్రూనో అయితే ఇగో కిచెన్లోనే ఉంది. ఇంకా అలా దాంతో మాట్లాడుకుంటూ అలా వంట చేస్తున్నాను. నిద్ర వస్తుంది, నిద్ర వచ్చిన ఆవులింతలు తీస్తుంది కానీ అక్కడే పడుకుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము రండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక అందులోని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోని మనము ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నీట్గా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి.
అంతా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందాము. కలుపుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులోని సాల్టు, కారము, పసుపు, అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ అన్నీ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని అయితే ఒకసారి 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా అయ్యాక అప్పుడు ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చాక దాన్ని తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలాలి. ఈ విధంగా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అందులోని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే బిర్యానీ మసాలా, 3 లవంగ మొగ్గలు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్కలు, 1 స్పూన్ జీలకర్ర. ముందుగా మసాలా సామాన్లు అయితే వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా మెత్తబడేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా అవ్వకూడదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అందులోని ఇంకా మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులోని ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, కొద్దిగా సాల్టు చూసుకొని వేసుకోవాలి. ఇందాక కర్రీలో కూడా వేసుకున్నాం కదా, చూసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి తగినంత. చాలకపోతే మళ్ళీ ఎసరు పెట్టినప్పుడు ఆ ఎసరులో వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి అయితే నా దగ్గర లేదు, అప్పటికప్పుడు వెన్నుంటే తీసి కరగబెట్టి చేసుకున్నాను అనమాట. అందుకే కొద్దిగానే చేశాను. ఇంకా ఒకసారి అయితే అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకోవాలి. ఇంకా అలాగే రైస్లోనైతే వేసుకోవాలి. వేసుకున్నాక అంతా కలిసేటట్టుగా ఒకసారి అయితే కలుపుకోవాలి. గ్రేవీ మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్నాక అందులోని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను, దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకుందాము. కలుపుకొని ఇక్కడ సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎసరులోనే వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ సాల్ట్ చూస్తున్నాను, నాకైతే చాలలేదు, నేనైతే వేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇంకా ఉడికేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఏంటంటే పులావ్ చాలా బాగా కుక్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఉడికినప్పుడు మనం సిమ్లో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే నెమ్మదిగా ఇంకా పులావ్ అయితే రెడీ అవుతుంది. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా పులావ్ అయితే కుక్ అయిపోయింది, చూపిస్తాను రండి. పులావ్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా పులావ్ అయితే రెడీ అయిపోయింది. పులావ్ ఏంటంటే కొంచెం తడి తడిగానే ఉంటుంది, మరీ పొడి పొడిగా అయితే ఉండదు. పులావ్ అంటే అలానే ఉంటుంది. ఇంకా ఇవేంటంటే చిట్టి ముత్యాల రైస్తో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. మా దినేష్కి అయితే బిర్యానీ అన్నా ఇలాంటి పులావ్ అన్నా చాలా ఇష్టము. మా జోస్తమ్మ అయితే అంత తిందు, కానీ వాడికైతే చాలా ఇష్టం అనమాట. చికెన్ ఒక్కటే తింటాడు, ఇంకా మటన్ కూడా తినడు. మటన్ అంటే అంత ఇష్టం ఉండదు. ఇంకా ఆ రోజు అయితే ఈయన కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా ఈయనకి దినేష్కి కూడా పెట్టేసిస్తున్నాను. ఇంకా తినేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్తారు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs. Please subscribe.